ఈ శుభదినం నుండి ప్రతి కొత్త ఆరంభం విజయవంతం అవ్వాలని, ప్రతి కుటుంబం ఆనందంతో నిండిపోవాలని, ప్రతి ఒక్కరి జీవితంలో శాంతి, సౌభాగ్యం, అభివృద్ధి వెల్లివిరియాలని ఆకాంక్షిస్తూ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ తాళ్ల వెంకటేష్ యాదవ్, టీడీపీ నాయకులు, గుంటూరు జిల్లా.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నేను మీ తాళ వెంకటేష్ యాదవ్, తెలుగుదేశం పార్టీ, గుంటూరు జిల్లా. విజయదశమి సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా ఈ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా ఈ యొక్క పండుగ చెడుపై మేలుకు సంకేతంగా జరుపుకునే ఈ యొక్క దసరా పండుగని ప్రజలందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని, మీ యొక్క కుటుంబాల్లో ఆనందం, సంతోషం, విజయాలు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు మరియు అదేవిధంగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ తాళ వెంకటేష్ యాదవ్, గుంటూరు జిల్లా, తెలుగుదేశం పార్టీ.